హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో అయితే నేను ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఫ్యాన్ అనేది, సీలింగ్ ఫ్యాన్ అనేది ఉంటుంది కదండి, ఆ ఫ్యాన్ అనేది ఎలా క్లీన్ చేసుకోవాలో చెప్పబోతున్నానండి. నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశానండి. ఆ వీడియోలో వచ్చేసరికి ఎవరి సహాయం లేకుండా మనమైతే చైర్ అనేది ఉంటుంది కదండి, ఆ చైర్ తోటి అయితే చైర్ ఎక్కేసి అయితే మనం క్లీన్ చేసుకోవచ్చండి. కానీ నాకు ఒక కామెంట్ అయితే వచ్చిందండి, పెద్దవాళ్ళు ఉంటారు కదండి, అలా పెద్దవాళ్ళు ఉన్నప్పుడు చైర్ ఎక్కి క్లీన్ చేయలేరు కదమ్మా, అలా లేకుండా మనం కింది నుంచే మనం చైర్ ఎక్కాల్సిన అవసరం లేకుండా మనం ఎలా క్లీన్ చేసుకోవాలో ఒక వీడియో చేయమని అయితే నాకు కామెంట్ అయితే వచ్చిందండి. వాళ్ళ కోసమని నేనైతే పెద్దవాళ్ళైనా సరేనండి, ఎవ్వరి సహాయం లేకుండా మనం ఒక స్టూల్ కానీ ఒక చైర్ కానీ ఏమి ఎక్కాల్సిన అవసరం లేకుండా ఎంత హైట్లో ఉన్న ఫ్యాన్ అయినా సరే అండి చాలా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. అది ఎలా అనేది చూపించబోతున్నానండి. ఫ్యాన్ అనేది ఎంత డస్ట్గా ఉందో చూసారు కదండి, ఈ మధ్య చాలా రోజులు అయిందండి క్లీన్ చేయక. అయితే ఇప్పుడైతే ఫ్యాన్ క్లీన్ అయినాక చూస్తే మీకే అర్థమవుతుందండి ఎంత నీట్గా క్లీన్ అవుతుందో. దానికోసం మనకు కావాల్సింది వచ్చేసరికి ఒక లీటర్ బాటిల్ అండి, లీటర్ వాటర్ బాటిల్ ఉంటుంది కదండి, అదైతే కావాలండి. తర్వాత వచ్చేసరికి మనం కట్ చేసుకునే దానికి చాక్ అయితే ఒకటి తీసుకుంటే, తర్వాత మార్క్ చేసుకునే దానికి ఒక మార్కర్ అయితే తీసుకున్నానండి. తర్వాత వచ్చేసరికి ఒక స్కేల్ తీసుకున్నానండి. ఇది దేనికోసం ఎందుకు మార్క్ చేసుకుంటున్నాము అని అంటే మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి ఎందుకోసం ఇలా తీసుకోవాలి అని అనేది. నేను వచ్చేసరికి లెంత్ వచ్చేసరికి 15 ఉండేటట్లు చూసుకుంటున్నానండి. బ్రెడ్త్ వచ్చేసరికి ఒక 5 సెంటీమీటర్స్ ఉండేటట్టు అయితే చూసుకుంటున్నానండి. మీరు ఫ్యాన్ యొక్క లెంత్ని బట్టి ఫ్యాన్ పెద్దది అయితే కన్నా కొంచెం ఎక్కువ తీసుకోవాల్సి వస్తుందండి. నా ఫ్యాన్ చూసారు కదండి ఏ సైజులో ఉందో ఆ సైజ్ ఫ్యాన్కి అయితే ఇదైతే సరిపోతుందండి. ఆ విధంగా మనమైతే మెజర్మెంట్ అనేది తీసుకొని మనమైతే డ్రా చేసుకోవాలండి లైను. దీన్ని అయితే కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా లెంత్ వచ్చేసరికి 15 సెంటీమీటర్స్ తీసుకున్నానండి. బ్రెడ్త్ వచ్చేసరికి 5 సెంటీమీటర్స్ అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత దాన్ని అయితే మార్క్ చేసుకొని మనమైతే కట్ చేసుకోవాలండి. మీరు చాక్ అనేది ఉంటే చాక్ అనేది వెయిట్ చేసుకొని కట్ చేసుకోవచ్చండి. నా దగ్గర ఇదైతే ఉందండి, ఇదైతే బాగా షార్ప్గానే ఉంటుంది కాబట్టి నేనైతే డైరెక్ట్గానే అయితే కట్ చేశానండి. ఈ విధంగా మనకి ఒక సైడ్ అయితే ఓపెన్ అయిపోయింది కదండి. ఈ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలండి. పెద్ద ఫ్యాన్ అయ్యి ఉంటే కన్నా కొంచెం లెంత్ అనేది ఎక్కువగా అయితే తీసుకోండి. తర్వాత వచ్చేసరికి ఇంకొక సైడ్ ఉంది కదండి, 2 సైడ్స్ అయితే మనం ఇదే విధంగా అయితే చేసుకోవాలండి. ఇంకొక సైడ్ కూడా నేను అదే విధంగా డ్రా చేసుకొని కట్ చేసుకుంటానండి. ఈ విధంగా 2 సైడ్స్ అయితే కట్ చేసుకోవాలండి. ఎందువల్ల ఫ్యాన్ అనేది మనం క్లీన్ చేసుకోకపోతే ఏమవుతుంది అని అంటే మనకి ఫ్యాన్ అనేది స్పీడ్గా అయితే అస్సలు తిరగదండి. స్పీడ్గా తిరగక అక్కడక్కడే తిరుగుతూ ఉన్నట్లు ఉంటుందండి. మనం ఏమనుకుంటామంటే ఫ్యాన్ లోపల ఏమైనా ప్రాబ్లం ఉందేమో అందుకని తిరగడం లేదేమో అని అనుకొని మళ్ళీ మనం చూపించుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాం కదండి. అలా కాదండి, ఫ్యాన్కి అనేది డస్ట్ అనేది ఎక్కువగా పట్టింది అని అంటే ఫ్యాన్ అనేది స్పీడ్గా అస్సలు తిరగదండి, చాలా స్లో అయితే అయిపోతుందండి. అలా లేకుండా ఎప్పుడైనా మీకు స్పీడ్ తగ్గింది ఫ్యాన్ అని అనిపిస్తే, గాలి రావడం లేదు ఎక్కువగా అని అనిపిస్తే ఒక్కసారి అయితే ఈ విధంగా ఫ్యాన్ అనేది క్లీన్ చేసుకొని చూసారనుకోండి, మీకు ఆ తేడా అనేది వెంటనే అయితే తెలిసిపోతుందండి. తర్వాత వచ్చేసరికి దాని లోపల మనం పెట్టుకునేదానికి మనం 2 సైడ్స్ అయితే ఓపెన్ చేసుకున్నాం కదండి, ఆ లోపల పెట్టుకునేదానికి మన క్లాత్ అనేది క్లాత్తోనే కదండి ఫ్యాన్ అనేది తుడిచాల్సింది. అందుకోసమనే క్లాత్ అనేది ఈ విధంగా తీసుకొని మనం ఈ విధంగా అయితే లోపల పెట్టుకునేదానికి, బాటిల్ లోపల పెట్టుకునేదానికి వీలుగా ఉండేటట్టు అయితే మనం ఫోల్డ్ చేసుకోవాలండి. నేనైతే మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా బాటిల్ లోపల అయితే పై సైడ్ కింది సైడ్ 2 సైడ్స్ అయితే పెట్టుకోవాలండి. అందుకని నేను 2 క్లాత్స్ అయితే తీసుకున్నానండి. ఈ 2 క్లాత్స్ తీసుకొని ఈ విధంగా 2 అయితే రెడీ చేసుకున్నానండి. ఈ విధంగా ఫోల్డ్ అనేది చేసుకొని మనం బాటిల్ లోపల పెట్టుకునే దానికి వీలుగా అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత బాటిల్ లోపల అయితే పెట్టేశాను కదండి. తర్వాత వచ్చేసరికి ఫ్రంట్ ఒక సైడ్ అండి, 2 సైడ్స్ కాదు, ఒక సైడ్ వచ్చేసరికి మనం రౌండ్గా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలండి. ఇది దేనికోసం అంటే మనం ఒక స్టిక్కి అయితే ఇదైతే పెట్టేసుకోవాలండి. మన దగ్గర ఇప్పుడు మనం మాప్ అనేది చేసుకున్నప్పుడు మాప్ అనేది పైన పోయినప్పుడు స్టిక్స్ అనేవి మిగులుతాయి చూడండి, అలాంటి స్టిక్స్ ఉంటాయి కదండి, ఆ స్టిక్ అనేది పెట్టుకోవాలండి. అందుకోసమని నేను రౌండ్గా మార్క్ చేసుకొని అయితే కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనకి క్లాత్ అనేది మనం లోపల పెట్టుకున్నాం కదండి, ఆ క్లాత్ అనేది మనం తుడిచేటప్పుడు బయటికి వస్తే ప్రాబ్లం అవుతుంది కదా, బయటికి రాకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా ఏదైనా థ్రెడ్ అనేది తీసుకుని ఈ విధంగా చుట్టేసుకోవాలండి. చుట్టేసుకుని ఒక ముడి అనేది వేసుకున్నామంటే క్లాత్ అనేది ఎక్కడికి పోకుండా మనం క్లీన్ చేసినప్పుడు మనకి నీట్గా అయితే ఉంటుందండి. ఈ విధంగా చుట్టేసుకున్న తర్వాత చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనం చుట్టేసుకోవాలండి. ఇప్పుడు ఫ్యాన్ అనేది ఎలా క్లీన్ చేయబోతున్నాము అనేది చూస్తే మీకు అర్థమవుతుందండి. నా దగ్గర అయితే ఇదైతే ఉందండి, స్టిక్ అనేది ఉందండి. ఈ స్టిక్కి అయితే మనం హోల్ అనేది పెట్టుకున్నాం చూడండి, ఆ ప్లేస్లో అయితే పెట్టేసుకోవాలండి. ఆ ప్లేస్లో పెట్టుకున్న తర్వాత చూస్తున్నారు కదండి, ఈ విధంగా అండి ఫ్యాన్ అయితే మనం క్లీన్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఈజీగా. మనకి డస్ట్ అనేది కూడా కింద పడదండి. కొంచెం డస్ట్ అనేది కింద పడుతున్నా కూడా మనం ఒక పేపర్ అనేది వేసుకున్నాం అనుకోండి, ఆ పేపర్ మీద డస్ట్ పడుతుంది కాబట్టి మళ్ళీ మనం క్లీన్ చేసుకోవాల్సిన పని కూడా ఉందండి. ఆ పేపర్ అనేది పడేసామంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. ఈ విధంగా సింపుల్గా ఈజీగా మనం ఎటువంటి చైర్ అనేది స్టూల్ అనేది ఎవ్వరి సహాయం అనేది లేకుండా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఎంత డస్ట్ అనేది వచ్చిందో చూస్తే మీకే అర్థమవుతుందండి. ఈ విధంగా చాలా డస్ట్ అయితే ఉంటుందండి. ఈ విధంగా డస్ట్ అనేది క్లీన్ అయిపోయింది అని అంటే మనకి ఫ్యాన్ అనేది చాలా బాగా అయితే తిరుగుతుందండి. మనకి కొత్త ఫ్యాన్ తీసుకొచ్చినప్పుడు ఎలా అయితే తిరుగుతుందో అంత నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. ఈ విధంగా మనం అనేది క్లీన్ చేసేసానండి. నేను మొత్తం అయితే 3 అయితే క్లీన్ చేశానండి. అంతా అయితే చూపించడం లేదండి, వీడియో లెంత్ అయితే ఎక్కువైపోతుందండి. ఈ విధంగా మనం మధ్యలో సెంటర్లో అనేది పెట్టేసుకొని మనం జస్ట్ అలా లాగేసామంటే డస్ట్ అంతా మనకి క్లాత్కి అయితే అంటుతుందండి. కొంచెం కింద పడినా మనం పేపర్ అనేది వేసుకున్నామంటే ఆ పేపర్ అనేది పడేయొచ్చండి. చాలా ఈజీగా సింపుల్గా అయితే మనం ఫ్యాన్ అనేది క్లీన్ చేసుకోవచ్చండి. తర్వాత వచ్చేసరికి మనకి మనం క్లీన్ చేసేటప్పుడు కొంచెం ఏమైనా డస్ట్ ఉన్నా సరేనండి, ఈ విధంగా వాటర్ అనేది తయారు చేసుకొని మనం క్లీన్ చేసుకున్నామనుకోండి, ఆ డస్ట్ కూడా నీట్గా అయితే క్లీన్ అయిపోతుందండి. ఈ విధంగా మనం ఒక్కసారి క్లీన్ చేసుకుంటే ఒక 1 మంత్ వరకు డీప్ క్లీన్ అనేది చేసుకుంటాం కాబట్టి ఒక 1 మంత్ వరకు ప్రాబ్లం ఉండదండి. దానికోసం వచ్చేసరికి కొంచెం ఒక బౌల్ అనేది తీసుకొని ఒక మగ్ అయితే తీసుకోనండి. దాంట్లో కొంచెం షాంపూ వేసుకోనండి. షాంపూ తర్వాత బేకింగ్ సోడా ఉంటుంది కదండి, అదైతే కొంచెం వేసుకోండి. తర్వాత వెనిగర్ ఉంటుంది కదండి, వెనిగర్ అయితే క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. ఎంత డస్ట్ ఉన్నా సరే అండి, వెనిగర్ అనేది వేసామంటే డస్ట్ అంతా క్లీన్ అయిపోతుందండి. తర్వాత వచ్చేసరికి మనం ఆ వాటర్ని అయితే కొంచెం వాటర్ అనేది వేసేసుకొని పెట్టేసుకోవాలండి. చూడండి, నేనైతే ఈ విధంగా న్యూస్ పేపర్ అనేది వేసానండి. డస్ట్ అంతా అయితే కిందకి వచ్చేసిందండి. తర్వాత వచ్చేసరికి మనం వాటర్ అనేది చేసుకున్నాం కదండి, ఆ వాటర్ని వచ్చేసరికి మనం క్లాత్ అనేది ఉంది కదండి, ఆ క్లాత్ లోపల అయితే కొంచెం కొంచెంగా అయితే వేసేసుకోవాలండి. ఈ క్లాత్ అంతా తడిచేంత వరకు అయితే మనం వేసుకోవాలండి. ఎందుకోసం అనంటే మనం వాటర్తో క్లీన్ చేయలేదనుకోండి, ఈ విధంగా క్లీన్ చేసినప్పుడు మనం ఎక్కడో ఒక డస్ట్ అనేది ఉంటుందండి. ఎందుకంటే మనం ఎక్కి మనం ఫ్యాన్ అనేది పట్టుకొని క్లీన్ చేయలేదు కదండి, జస్ట్ మనం కర్రతోటే కాబట్టి క్లీన్ చేసింది, ఎక్కడైనా డస్ట్ అనేది ఉంటుంది కదండి. ఆ డస్ట్ అనేది పూర్తిగా అయితే ఈ వాటర్ అనేది వేసాం కాబట్టి మంచిగా అయితే రిమూవ్ అయిపోతుందండి. మనం కొత్త ఫ్యాన్ తీసుకున్నప్పుడు ఎలా ఉందో అలానే అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదండి, క్లీన్ చేసిన తర్వాత ఆ వాటర్ తోటి అయితే ఒక 2-3 టైమ్స్ కొంచెం వాటర్ అనేది చల్లేసుకొని నేనైతే క్లీన్ చేశానండి. చూడండి, బిఫోర్ క్లీనింగ్ అయితే మీరు చూసారు కదండి, ఆఫ్టర్ మనం వాష్ చేసిన తర్వాత అదే వాటర్ తోటి క్లీన్ చేసిన తర్వాత మనకి ఫ్యాన్ అనేది ఎలా ఉందో చూస్తే మీకే అర్థమవుతుందండి. డస్ట్ అనేది కొంచెం కూడా అయితే ఉండదండి. మనకి ఏమైనా కొంచెం డస్ట్ ఉన్నా వాటర్తో క్లీన్ చేసాం కాబట్టి నీట్గా అయితే ఉండే డస్ట్ అంతా అయితే క్లీన్ అవుతుందండి. తర్వాత వచ్చేసరికి మనం ఈ క్లాత్లు అనేవి పిండేసుకొని ఈ బాటిల్ అనేది అలానే పెట్టుకున్నామనంటే మనం ఎప్పుడైనా ఫ్యాన్ క్లీన్ చేయాలి అని అంటే మళ్ళీ అయితే క్లీన్ చేసుకునే దానికైతే ఉపయోగపడుతుందండి. పడేయాల్సిన అవసరమే లేదండి. ఈ బాటిల్ని అయితే మంచిగా అలానే పెట్టుకున్నామనంటే ఎప్పుడు ఫ్యాన్ క్లీన్ చేయాల్సి వచ్చినా సరేనండి మనం నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. మీకు ఈ టిప్ ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి అయితే నేను మీ ముందుకు వస్తానండి. ఇంకా ఏమైనా వీడియోస్ కావాలి అని అన్నా కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఫ్యాన్ అనేది క్లీన్ అయిన తర్వాత బిఫోర్ ఫ్యాన్ ఎలా ఉంది, క్లీన్ అయిన తర్వాత ఫ్యాన్ అనేది మీరు వేసుకొని చూసారు అని అంటే మీకు తేడా అనేది చాలా ఈజీగా అయితే తెలిసిపోతుందండి. ఫ్యాన్ అనేది చాలా ఫాస్ట్గా అయితే తిరుగుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. Thank you.